విశాఖ ఉత్తర నియోజకవర్గ పరిధి నలభై ఆరవ వార్డు డిఎల్బి గ్రౌండ్లో విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు మార్నింగ్ వాక్ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక క్రీడాకారులు మరియు బాక్సింగ్ కోచ్లు అలాగే వాకర్స్తో ముచ్చటించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. ఇక వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి సహకరించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ కట్టమూరి సతీష్, సీనియర్ నాయకులు జీవి రవిరాజు తదితరులు పాల్గొన్నారు.
రావాలి
కదా
ఫ్యాన్ గుర్తు, జగ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తు కాబట్టి అందరికి కూడా చెప్పి ఫ్యాన్ గుర్తుకేసి అత్యధిక మేరకు గెలిపిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటూ
తెలియజేసుకుంటూ ఈరోజు మేము మీ అందరికీ కూడా తెలుసు, నేను గడిచిన ఐదు సంవత్సరాలుగా పదవితో సంబంధం లేకుండా ఈ ప్రాంతంలో అందరికీ కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి ఈ ప్రాంతంలో ఉపాధి ఉద్యోగ అవకాశాల కల్పన కోసం, మౌలిక వసతుల కల్పన కోసం ఏ విధంగా మీకు అందుబాటులో ఉండి కృషి చేశామని మీ అందరికీ కూడా తెలిసిందే. చాలాసార్లు మిమ్మల్ని అందరినీ కూడా అనేక సార్లు కలిసాం. ఈ గ్రౌండ్లో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టాం. ముఖ్యంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేసేది, ఈ గ్రౌండ్ ఎందరో నేషనల్ స్థాయి క్రీడాకారులు, ఇంటర్నేషనల్ స్థాయి క్రీడాకారులు గతంలో తయారు చేసింది. సెంటిమెంటల్గా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉన్న గ్రౌండ్. మీకు ఏ
అందరూ కూడా కేకే రాజు గారి ఫ్యాన్ గుర్తుకు వేయించాలమ్మా, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పాలి కంపల్సరీగా.
తమ్ముడు అందరికి చెప్పాలి మీ పేరెంట్స్కి అందరు. Thank you, thank you.